విశ్వా త్రీ జీ ప్రతి ఒక్క రైతు వాడచ్చు అంటారు.
అవునన్నా, ప్రతి ఒక్క రైతుకి ఇవ్వండి అన్న.
రైతు సాటిస్ఫై అవుతారా?
అది పక్కా అన్న, ఖచ్చితంగా. అది నాకు నమ్మకం ఉందన్న.
ఎలా అంటారు?
మన ఇంకోసారి వాడాలనిపిస్తుంది నాకు, ఇంకోసారి వాడాలి ఇంకా అంత బా.
సో ఇంకొకసారి వాడాలనిపిస్తుంది, అంత బాగుందంటారు. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ప్రజెంట్ మనమైతే విశ్వా త్రీ జీ వాడినటువంటి మరొక ఫీల్డ్లో అయితే కూర్చొని ఉన్నామండి. సో మీరు ఒకసారి చూసుకోవచ్చు ఎలా ఉందో, ఫ్లవరింగ్ ఎలా కొడుతుందో చూసుకోవచ్చు, మొత్తం ఇలా బల్బుల్లా వెళ్తుందో చూసుకోవచ్చు. మీరు మొత్తం తోట మొత్తం కూడా చూసుకున్నట్లయితే మొత్తం తెల్లగా మెరుస్తుంది చూడండి, నిగనిగలాడుతుంది. సో దీనికి కారణం ఏంటి, రైతు ఎన్ని రోజులైంది ఇప్పటికి విశ్వా త్రీ జీ వాడి, ప్రజెంట్ ఆయనకు పూత శాతం ఎలా అనిపించింది, కొట్టక ముందు ఎలా ఉంది, ఇప్పుడు కొట్టిన తర్వాత ఎలా ఉంది అన్న అంశం గురించి క్లియర్ కట్గా రైతు మాటల్లో అయితే మనం అయితే తెలుసుకుందాం. మీరు ఒక్కసారి ఫ్లవర్ అయితే చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా మెరుస్తుంది, హెల్దీ ఫ్లవర్ క్లియర్ కట్గా మీరు చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా మొత్తం కూడా కాయగా మారుతున్నటువంటి తరుణాన్ని కూడా మీరైతే చూసుకోవచ్చు అండి. సో క్లియర్ చూసుకున్నట్లయితే మీరు ఎంత క్లియర్గా ఉందో, మీరు కాపు మొత్తం కూడా క్లియర్గా కనబడుతుంది మీకు. సో మనం క్లియర్ కట్గా ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాం, రైతు ఏమంటాడు అసలు ఈ విశ్వా త్రీ జీ వాడిన తర్వాత ఆయనకు ఎటువంటి చేంజెస్ కనిపించింది అన్న అంశం గురించి క్లియర్గా రైతు మాటల్లో అయితే మనం ఒకసారి తెలుసుకుందామండి. చూసుకోవచ్చండి, ఒకసారి చూడండి, చాలా అద్భుతంగా ఏ విధంగా మొత్తం ఫ్లవరింగ్ తోటి మెరుస్తుందో. అండ్ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ కాపు ఏ విధంగా దిగుతుందో మీరు ఒకసారి చూడండి. సో ఎలా మొత్తం కూడా కాయలన్నీ కూడా సూవ లెక్క మొత్తం కూడా సూది లెక్క ఎలా కాయలు పడుతున్నాయో మీరు చూసేటువంటి తరుణం అయితే చూసుకోవచ్చండి. సో పూత కూడా చూసుకున్నట్లయితే ఎంత పూత ఉందో మీరు చూసుకోవచ్చు. ప్రతి చెట్టు పైన కూడా పూతతోటి అద్భుతంగా మెరుస్తుంది. మీరు చెట్టు ప్రతి చెట్టు కూడా ఎలా మెరుస్తుందో చూసుకోవచ్చు. మంచి బల్బుల్లా వెలుగుతుంది చూసుకున్నారా, చాలా అద్భుతంగా ఉంది. గ్రోతింగ్ కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. ఒక స్టెప్ కింద పడినటువంటి తోటకు ఇంకో స్టెప్ తీసుకొస్తుంది. ఉన్నటువంటి అంటే మొదటి స్టెప్లో ఉన్నటువంటి చెట్టుకి దగ్గర కనుపులోటి మంచి చిట్టాకు కనుపుతోటి ఈ విధంగా మనకు సైడ్గా దగ్గర దగ్గర కనుపులతోటి మనకు గ్రోతింగ్ అనేది వస్తుందండి. చూశారు కదా. సో అదే విధంగా మనకు చూడండి, కింద స్టెప్ పడిన దానికి పై స్టెప్ ఏ విధంగా తీసుకొస్తున్నాం. సో స్టెప్ లేని దానికి ఏ విధంగా ఉంటుందంటే దగ్గర కాపు అనేది రావడానికి పనిచేస్తుంది. అదేవిధంగా కింద స్టెప్ పడిన తోటకి పై స్టెప్ తేవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. సో ఒక్కసారి మనము రైతు మాటల్లో తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్నగారు.
అన్నా ఏం పేరన్నా?
అన్న సుమన్ అన్న, కంచెడు ఉంటాను అన్న.
సుమన్. ఏ ఊరన్నా? కంచర్లగూడెం.
అవునన్న, ఇది కురి మహబూబాద్ డిస్టిక్, కురి మండలం.
ఎక్కడ, ఏ డిస్టిక్ ఇది? మహబూబాద్ డిస్టిక్. సో కురివి మండలం.
అవును, ఇక్కడ పె పెత్తండి అన్న, హుసేన్ అన్న.
అన్న ఎక్కడ నుండి తీసుకొచ్చారన్న మీరు ఈ విశ్వా త్రీజీని? పెద్దతండ నుంచి తీసుకొచ్చారు. హుసేన్ అన్న, మారుతి రైతు నేస్తం.
అవును అవును
సో ఓకే అన్న, మీకు ఎలా అనిపించింది
అన్న, బాగుందన్న రిజల్ట్. నాలుగు రోజులు అయితే కొట్టే, నాలుగు రోజులు అవుతుంది అన్న.
ఇవాళ కొట్టి? ఫోర్ డేస్ అవుతుంది.
అవునన్న,
సో మీకు కొట్టక ముందు కొట్టిన తర్వాత ఉన్నటువంటి చేంజెస్ ఏమైనా ఉంటే చెప్పగలరా?
అసలు ఎగురు బాగా వచ్చిందన్న, పూత కాత మస్తుందన్న, చాలా బాగుంది.
ఇగురు అయితే చాలా బాగా వచ్చింది.
అవును,
వచ్చే ఇగురు ఏమైనా దూరం కనుపు పల్లాకు టైప్ ఏమైనా ఉందా?
లే లేదన్న, చిట్టాకులే ఉందన్న. ఇగో బాగానే ఉంది. ఇదిగో రిజల్ట్ కూడా బాగానే ఉంది.
ఓకే, చిన్న ఆకు చిట్టాకుతోటి వస్తుంది.
చిట్టాకులతో అవును
మీకు వచ్చినటువంటి ప్రతి గనుపులో ఉన్న పూత ఏమైనా కనిపిస్తుందా?
బాగుందన్న, పూత కూడా బాగుంది.
మీకు కొట్టక ముందు పూత శాతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది పూత శాతం?
పాత కొట్టక ముందు తక్కువ ఉండేదన్న, ఇప్పుడు బాగుంది. ఫ్లవరింగ్
ఇప్పుడు కొట్టక ముందు మీకు పూత శాతం అనేది తక్కువ ఉండేదంటారు.
తక్కువ తక్కువ ఉంది, బాగుందన్న.
ఇప్పుడు చూసుకున్నట్లయితే
దీనికి ఏం కొట్టాలంటే చెప్పండి, పూత గతగేటట్టు.
ఇప్పుడు ఓకే రైట్ అన్నగారు, మీరు కొట్టినటువంటి మందు ఏదైతే ఉందో ఈ విశ్వ త్రీ జీ ప్రజెంట్ ఆ మందు ఆల్రెడీ కూడా మీకు కాపు సెట్టింగ్కే పనిచేస్తుంది. ఇప్పుడు కనబడుతున్నటువంటి పూత ఏదైతే ఉందో ఈ పూత అంతా కూడాను కాయగా మారడానికి అదే పనిచేస్తుంది.
ఓకేనా? ఓకే అన్న.
అదే విధంగా మీరు కొట్టక ముందు కనబడినటువంటి పూతని ఆల్రెడీ కాయగా మార్చింది, మీరు ఒకసారి చూసుకోవచ్చు.
అవునన్నా,
సో ఇప్పుడు ఈ కనబడుతున్నటువంటి ఈ సువ్వలు ఏవైతే సూ ఈ సూది లెక్క ఏదైతే కనబడుతున్నాయో ఈ కాయలన్నీ కూడా ఆల్రెడీ మనము విశ్వ కొట్టిన తర్వాత కాయగా మారినటువంటి తనం మనం అయితే చూసుకోవచ్చు.
అవునన్న. ఏ రైతుకైనా ఇచ్చేయండి అన్న విశ్వ త్రీజీ.
విశ్వ త్రీ జీ ప్రతి ఒక్క రైతు వాడొచ్చుంటారు.
అవునన్న, ప్రతి ఒక్క రైతుకి ఇవ్వండి అన్న.
రైతు సాటిస్ఫై అవుతారా?
అది పక్కా అన్న, ఖచ్చితంగా. అది నాకు నమ్మకం ఉందన్న.
ఎలా అంటారు?
మనం ఇంకోసారి వాడాలనిపిస్తుంది నాకు, ఇంకోసారి వాడాలి, ఇంకా అంత బాగుంది.
సో ఇంకొకసారి వాడాలనిపిస్తుంది, అంత బాగుందంటారు. సో ఒక్కసారి మీరు రైతు మాటలు వినొచ్చండి. సో ఒక్కసారి విశ్వ త్రీ జీ కొట్టినటువంటి రైతు మరొకసారి ఎప్పుడు వాడాలన్న ఉద్దేశంతో ఉంటారండి. సో అంత బాగా రిజల్ట్ అయితే కనబరుస్తుంది. పైన సన్న గ్రోతింగ్ తోటి వస్తుంది. అదేవిధంగా పూత చూసుకున్నట్లయితే హెల్దీ పూత ఏ విధంగా చూడండి ఎంత క్లియర్గా విచ్చుకుందో చూసారు కదా. ఈ విధంగా క్లియర్ కట్గా విచ్చుకోవడం జరుగుతుందండి. మీరు పూత మొత్తం చూసుకున్నట్లయితే తోట మొత్తం కూడా ఇదే లెవెల్లో ఉందండి. మీరు మొత్తం చూసుకోవచ్చు, ఎటు చూసుకున్నా కూడా తోట ఇదే లెవెల్లో ఉంది. మీరు బ్రహ్మాండంగా ఎటు చూసుకున్నా చూసుకోండి, ప్రతి చెట్టు కూడా ఇదే రేంజ్లో ఉంది. చెట్టు ప్రతి చెట్టుకు కూడా పూత అనేది అద్భుతంగా కనబడుతుంది. చాలా అంటే చాలా అద్భుతంగా పడుతుంది. అదే విధంగా చూసుకుంటే కాయ ఏ విధంగా పడుతుందో కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చు. గనుపు కూడా దగ్గరగా వచ్చి మనకు సైడ్ బ్రాంచెస్ తోటి తోట అనేది చాలా అద్భుతంగా పెరగడానికి చాలా ఉపయోగపడేటువంటి ప్రొడక్ట్ విశ్వ త్రీ జీ. అన్న ఇప్పుడు ప్రతి రైతు వాడుకోవచ్చు అంటారు.
ప్రతి రైతు వాడుకోవచ్చు అన్న.
ఒక్కటన్నా మీరు సాటిస్ఫైయా?
Full shortage, Full.
Full satisfaction. ఇవాళ నాలుగో రోజుకే మీరు నాలుగో రోజు సో మీరైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అంటారు.
నాలుగో రోజు అన్న. అవునన్న, ఫుల్ షార్టేజ్.
ఒక నలుగురు రైతులు వాడుకోవచ్చు అంటారు
నలుగురు కాదన్న, పది మంది వాడచ్చు, ఖచ్చితంగా వాడచ్చు, ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతారు సార్.
ఖచ్చితంగా. రైట్, ప్రతి రైతు సాటిస్ఫై అవుతారంటారా వాడినటువంటి రైతు? ఇదండి రైతు మాటల్లో మనమైతే తెలుసుకున్నటువంటి అంశము. సో విశ్వ త్రీ జీ అనే ప్రోడక్ట్ని మీరైతే క్లియర్ కట్గా వాడుకోవచ్చు అని చూసుకోవచ్చు. ఈ విధంగా కుళ్ళుడు వచ్చినటువంటి తోటను కూడా మనం క్లీన్గా గ్రోతింగ్ అనేది తీసుకురావడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు చూసుకోవచ్చు, తోట మొత్తం చూసుకున్నా కూడా ఎటు చూసుకున్నా ఇదే ఫ్లవరింగ్తో కొడుతుందండి. మీరు సరౌండింగ్ మొత్తం చూసుకోవచ్చు. మొత్తం చూసుకున్నప్పటికీ కూడా మీరు ఎటు చూసుకున్నా ఇదే రౌండ్లో ఉంది. మీకు ఒక్క చోటని కాదు, మొత్తం కూడా తోట మొత్తం కూడా ఇదే రేంజ్లో ఉంది. బల్బులు వెలిగినట్టు మొత్తం కూడా పూతలు అనేవి వెలుగుతుంది. మీరు చూసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్ అండి విశ్వ త్రీ జీ. ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు. ఇంతలా ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్క రైతు కూడా వాడి దీని యొక్క లాభాన్ని పొందాలన్న ఉద్దేశంతో విశ్వ త్రీ జీ గురించి మీకు ఇన్ని వీడియోలు అయితే చేసి పెడుతున్నాను. సో ఇది నా సదుద్దేశం అండి. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ మారుతి రైతు నేస్తం Hussain Nayak. Thank you friends, thank you so much for watching.